హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మహీంద్రా Marazzo M2 variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కారు కాస్ట్ కంటైనర్ ఛార్జెస్ ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. మహీంద్రా Marazzo M2 variant అండి. 2018 డిసెంబర్ 31 తారీఖు, అంటే ఒక రోజు దాటితే మాత్రం 2019 అయ్యేది. 2018 డిసెంబర్ కారు, 2033 డిసెంబర్ దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 62,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car, employee use చేసినటువంటి కారు అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. నాలుగు టైర్స్ చూసుకున్నట్లయితే 80 నుంచి 90% ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. అలాగే స్టెప్ని 70% అయితే ఉందండి. మైలేజ్ 15 నుంచి 17 మధ్యలో 1 లీటర్ డీజిల్ హైవే మీద మైలేజ్ అయితే వచ్చింది. 7 సీటర్ కార్ అండి. ఏసీ, చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్, 7 సీటర్ కారు, 100కి దాదాపుగా 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. సేఫ్టీ పరంగా రెండు air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. నేను అమ్మేది సెకండ్ హ్యాండ్ కారు. అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ పడతాయి. ఇండియాలో ఎవరు అమ్మినా టచ్ అప్లు అనేది కామన్ అండి. వేరే వాళ్ళు ఏంటంటే పడవు అని అమ్ముతారు. నేను చెప్పింది ఉన్నది ఉన్నట్టుగానే చెప్పమ్ముతానండి. కారు బాడీ పరంగా 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car, full insurance అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో 5,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.